దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు దర్శి నియోజకవర్గంలో పలు శుభ కార్యాల్లో పాల్గొన్నారు. దొనకొండ మండలం వద్దిపాడు గ్రామంలో పార్టీ కార్యకర్త పొన్నెబోయిన మూర్తయ్య కుమారుని వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. గ్రామంలో తమ్మిశెట్టి చిన ఆంజనేయులు కుమారుని వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామంలో ఇటీవల రోడ్ ప్రమాదంలో గాయపడ్డ పార్టీ నాయకులు కర్నాటి ఆంజనేయ రెడ్డిని పరామర్శించారు. దర్శి మండలం తూర్పు చౌటపాలెం గ్రామంలో పేరం పాపిరెడ్డి కుమారుడు ప్రతాప్ రెడ్డి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. మహిళలు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. దర్శి మండలం లక్ష్మీపురం గ్రామంలో కుందూరు బ్రహ్మారెడ్డి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. దర్శి మండలం కొత్తపల్లి గ్రామంలో ఎర్రబోలు కృష్ణారెడ్డి గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్నారు. తాళ్లూరు మండలం తూర్పు గంగవరం గ్రామములో గుద్దేటి వెంకటరెడ్డి కుమారుడు సుబ్బారెడ్డి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. తాళ్లూరు మండలం కొర్రపాటి వారిపాలెం గ్రామములో సంగం రాజేష్ వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. మహిళలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి రాఖీకట్టి శుభాకాంక్షలు తెలిపారు. తాళ్లూరు మండలం కొర్రపాటి వారిపాలెం గ్రామములో పార్టీ నాయకులు ధర్మేంద్రను పరామర్శించారు. వీరి వెంట వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.